హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మేము కొత్తగా వేరే హౌస్కి షిఫ్ట్ అవుతున్నాము. ఈ పాత ఇంట్లో ఉన్న మొక్కలన్నీ ఏ విధంగా నేను రీపాటింగ్ చేసుకున్నాను అనేది చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే మొక్కలు పెట్టుకున్న పాట్స్ అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఎండ వలన వాన వలన పాట్స్ అన్నీ కూడా బాగా పాడైపోయాయి. వాడుకోవటానికి పనికిరావు అనుకున్న కొన్ని ప్లాస్టిక్ బకెట్స్లలో కూడా కొన్ని మొక్కల్ని పెట్టుకున్నాను. పాట్స్ అన్నీ కూడా బాగా డ్రై అయిపోవటం వలన హౌస్ షిఫ్ట్ అయ్యేటప్పుడు పగిలిపోయే అవకాశం ఉంటుంది. సో మొక్కలన్నీ రీపాటింగ్ చేయటమే బెటర్ అనిపించింది. కొత్త పాట్స్ కోసం నర్సరీకి వెళ్ళి ముందు పాట్స్ చూడకుండా నర్సరీలో ఉన్న పూల మొక్కలన్నీ చూస్తున్నాను. తరువాత కొన్ని పూల కుండీలు తీసుకొని వాటితో పాటు సెంటు గులాబీ మొక్క అలాగే శంకు పుష్పం మొక్క ఒకటి తీసుకున్నాను. ఇక నెక్స్ట్ డే మొక్కలన్నీ రీపాటింగ్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఇంతకుముందు మొక్కల కోసం మట్టి తీసుకువచ్చానండి. మొక్కలకు వెయ్యగా మిగిలిన మట్టిని ఇలా ఒక రైస్ బ్యాగ్లో వేసి ఉంచాను. వర్షం పడినప్పుడు వాటర్ పడి తడిచిపోవటం వలన మట్టి అంతా కూడా ఇలా గట్టిగా అయిపోయింది. సో ముందు ఈ మట్టిని అంతా కూడా లూజ్ చేస్తున్నాను. రీపోటింగ్ చేసి చాలా రోజులైపోయిందండి. సో కుండీలలో మట్టి బాగా గట్టి పడిపోయింది. అందుకే కుండీ నుండి మట్టిని డివైడ్ చేయటం చాలా కష్టమవుతుంది. కొన్ని మొక్కలను డైరెక్ట్గా ఇలా తీసి కొత్త కుండీలలో పెట్టేస్తున్నాను.
ఇది మందార మొక్క అండి. మట్టిలో రూట్స్ బాగా పెరిగిపోయి మట్టి నుండి మొక్క అస్సలు రావటం లేదు. గట్టిగా లాగితే రూట్స్ తెగిపోతాయేమో అని చాలా జాగ్రత్తగా తీస్తున్నాను. కొత్త పాట్స్కి హోల్స్ నర్సరీ వాళ్ళే పెట్టి ఇచ్చారు. కుండీలో డైరెక్ట్గా మట్టి వేస్తే ఈ హోల్స్ క్లోజ్ అయిపోతాయి. ఈ హోల్స్ కనుక క్లోజ్ అయిపోతే ఎప్పుడైనా వాటరింగ్ ఎక్కువైనప్పుడు ఆ వాటర్ వలన మొక్క రూట్స్ కుళ్ళిపోతాయండి. సో అందుకే పాట్స్కి ఉన్న హోల్స్ ఎప్పటికప్పుడు మనము చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను ఎక్కువగా మందార మొక్కల్నే పెట్టుకున్నాను. మందార పూలైతే కౌంటింగ్ ఎక్కువగా వస్తుంది. సో నా దగ్గర ఎక్కువగా మందారం మొక్కలే ఉంటాయి. వైట్ మందారం, పింకు మందారం, మిర్చి మందారం, నాటు మందారం, ఇలా మందారాలలో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. ఈ మందార మొక్కల్లో కొన్ని మాత్రమే కొన్నాను. చాలా వరకు తెలిసిన వాళ్ళ దగ్గర నుండి కొమ్మలు తీసుకువచ్చి పెట్టుకున్నాను. నాకు మొక్కలు పెంచటం అంటే చాలా ఇష్టమండి. అలాగని అన్ని మొక్కలు కొనాలంటే కష్టం కాబట్టి బయట దొరకనివి మాత్రమే కొంటూ ఉంటాను. వీటితో పాటు నర్సరీ నుండి ఒక సెంటు గులాబీ మొక్క తీసుకువచ్చాను కదా, అది కూడా కొత్త కుండీలో పెడుతున్నాను. ఈ గులాబీ మొక్క థర్టీ రూపీస్ పడిందండి. ఈ మొక్కకి ఆల్రెడీ ఒక ఫ్లవరు, రెండు మొగ్గలు ఉన్నాయండి. ఇక నెక్స్ట్ శివునికి పెట్టడం కోసం శంకుపూల మొక్క కూడా తీసుకున్నానండి. అది కూడా కొత్త కుండీలో పెట్టి మొక్కకి సరిపడా మట్టి వేస్తున్నాను. ఈ మొక్కకి ఆల్రెడీ సీడ్స్ డ్రై అయిపోయి ఉన్నాయండి. ఆ సీడ్స్ తీసి ఇదే కుండీలో వేసి పైన మళ్ళీ సాయిల్ వేస్తున్నాను.
ఇంతకుముందు ఈ గోడ మీదే మొక్కలన్నీ ఉండేవండి. వర్షం పడినప్పుడు వాటర్తో కలిసి మట్టి మొత్తం ఇలా గోడల మీద పడిపోయింది. ఎర్రమట్టి కావటం వలన గోడలంతా కూడా ఇలా ఎర్రగా మారిపోయాయి. మొక్కలన్నీ రీపాటింగ్ చేసి అన్నీ ఇలాగా కింద వరుసగా పెట్టుకున్నాను. హౌస్ షిఫ్టింగ్ సమయంలో సామాన్ తీసుకువెళ్ళేటప్పుడు ఈ పూల కుండీలు ఏమీ అడ్డం రాకుండా, అలాగే సామాన్ మొత్తం షిఫ్ట్ చేశాక లాస్ట్లో ఈ మొక్కలన్నీ షిఫ్ట్ చేయటానికి ఈజీగా ఉంటుందని అన్నీ కూడా ఒక సైడ్కి పెట్టుకున్నాను. కొత్త ఇంటికి వచ్చాక మొక్కలన్నీ కూడా ఫ్రంట్ సైడ్ బాల్కనీలో ఇలా వరుసగా పెట్టుకున్నానండి. ఈ కుండీల కింద పెట్టడానికి ఐరన్ స్టాండ్స్ అలాగే ప్లేట్స్ కూడా లేవు. డైరెక్ట్గా నేల మీద కుండీలు పెడితే ఫ్లోర్ పాడవుతుంది కదండి. సో అందుకని ఐరన్ స్టాండ్స్ వేసి కుండీలు పెట్టుకుంటే మనకి చూడటానికి నీటుగా ఉంటుంది, అలాగే ఫ్లోర్ కూడా పాడవకుండా ఉంటుంది. ఐరన్ స్టాండ్స్ ప్లేట్స్ కూడా ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. సో అవి వచ్చేంత వరకు టెంపరీగా ఇలా ఫ్లోర్ మీదే పెట్టాను. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టిన ఐరన్ స్టాండ్స్ ప్లేట్స్ కూడా వచ్చేసాయండి. ఈ స్టాండ్స్ నేను ఫ్లిప్కార్ట్లో తీసుకున్నానండి. ఫోర్ స్టాండ్స్ వచ్చేసి టూ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడింది. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి స్టాండ్స్. నేను ఒక్కొక్క స్టాండ్ మీద టూ పార్ట్స్ పెడదామనుకుంటున్నాను. స్టాండ్స్ కింద పెట్టడానికి రబ్బర్ క్యాప్స్ కూడా ఇచ్చారు. ఈ క్యాప్స్ అన్నీ కూడా ఫిట్ చేసి మొక్కలు పెడతాను. ఇది పారిజాతం మొక్క అండి, చనిపోయింది. రీపాటింగ్ చేసేటప్పుడు కొమ్మలు మరీ పెద్దగా ఉన్నాయని కట్ చేశాను. మళ్ళీ చిగురు వేస్తుంది అనుకున్నాను, కానీ చనిపోయిందండి. ఈ హౌస్ షిఫ్టింగ్లో ఎన్ని మొక్కలు పాడవుతాయో అనుకున్నాను, కానీ ఆల్మోస్ట్ అన్ని మొక్కలు బాగానే ఉన్నాయండి. ఈ మొక్క ఒకటే చనిపోయింది. లాంగ్ స్టాండ్స్తో పాటు ఈ రౌండ్ స్టాండ్స్ కూడా తీసుకున్నాను. ఇవి మాత్రం కాస్ట్ ఎక్కువగానే పడిందండి. ఇవి ఫైవ్ స్టాండ్స్ వచ్చేసి సెవెన్ ఫోర్ ఎయిట్ పడింది. కానీ స్టాండ్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉంది అండ్ వెయిట్ కూడా ఉందండి. ఈ స్టాండ్ నేను ఎంట్రన్స్ గుమ్మం దగ్గర పెట్టి దీని మీద తమలపాకు మొక్క పెడుతున్నాను. ఈ పూల కుండీల కింద పెట్టే ప్లేట్స్ కూడా ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఈ brown colour plates twenty plates వచ్చేసి ఫోర్ సిక్స్టీ వన్ పడింది. అలాగే ఎప్పుడైనా సరే మొక్కలు పెట్టిన కుండీ కింద ఏదో ఒక ప్లేటు లాంటిది పెట్టాలండి. ఎందుకంటే మనం మొక్కలకి వాటరింగ్ చేసినప్పుడు మొక్క తనకు కావాల్సిన వాటర్ని తీసుకొని మిగిలిన ఎక్సెస్ వాటర్ని వదిలేస్తుంది. అలా వదిలేసిన వాటర్ అంతా కూడా కుండీ కింద ప్లేట్ ఉంటుంది కాబట్టి అందులోకి వచ్చేస్తుంది. లేదంటే వాటర్ పడి ఫ్లోర్ అంతా కూడా మడుగైపోతుంది. లాంగ్ స్టాండ్స్ మీద మొక్కలు పెట్టగా ఇంకా కొన్ని మొక్కలు మిగిలిపోయాయి. మిగిలిపోయిన మొక్కలన్నీ ఇలా సింగిల్గా ఉన్న స్టాండ్స్ మీద పెట్టుకుంటున్నాను.
ఈ మొక్కలన్నీ కూడా ఫ్లోర్ మీద సరిపోవండి. సో కొన్ని మొక్కలు ఫ్లోర్ మీద పెట్టుకున్నాను, కొన్ని మొక్కలైతే ఇలా గోడ మీద పెట్టుకున్నాను. ఇది చూడండి, ఇది మల్లె చెట్టు, గుండు మల్లె అన్నమాట. ఈ మొక్కకి కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలు ఎలా ఉన్నాయో చూసారా? చాలా మల్లె మొగ్గలు ఉన్నాయండి. మొక్క చూస్తే ఎంత చిన్నగా ఉందో, మొక్క ఇంత చిన్నగా ఉన్నా కూడా ప్రతి కొమ్మ కొమ్మకి కూడా మొగ్గలున్నాయి. ఇంకా ఈ రెండు కుండీలు మాత్రం ఎంటీగా ఉన్నాయి. తర్వాత చూసుకొని ఏమైనా మంచి మొక్కలు తీసుకువచ్చి ఇందులో ఫిలప్ చేయాలి. అన్నీ సర్దుకున్నాక ఫైనల్లీ ఫ్రంట్ బాల్కనీలో మొక్కలన్నీ ఇలా వరుసగా ఉన్నాయి. చూడటానికి కూడా బాల్కనీ చాలా అందంగా ఉందండి. ఇంటి ముందు ఇలా అందంగా మొక్కలు ఉంటే ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. ముఖ్యంగా వర్షం పడినప్పుడైతే వర్షపు చినుకులు మొక్కల మీద పడి ఇంకా అందంగా ఉంటాయి. నేను మాత్రం ఎంత కష్టమైనా సరే మొక్కలని నీటుగా జాగ్రత్తగా పెంచుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching my video.